వీక్షకులందరికీ నమస్కారం. simharasi వారికి అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా 10వ తారీఖు గురుడు వక్రారంభం, దశమంలో ఉన్న గురుడు వక్రించబోతున్నారు. simharasi వారికి ఇది చాలా యోగ్యమైనటువంటి ఒక గొప్ప ఒక ఆఫర్, నిజంగా భగవంతుడిస్తూ ఉన్నటువంటి ఆఫర్గానే మనం చెప్పుకోవచ్చు. అలాగే శుక్రుని యొక్క మార్పు కూడా ఇది చాలా విశేషమైనటువంటి మార్పు. చతుర్థంలోకి శుక్రుడు వెళ్ళడం 13వ తారీఖు నుండి ఈ రాశికి యోగ కారణం. అలాగే రవి యొక్క మార్పు 18 దగ్గర నుండి రవి మారుతూ ఉన్నారు. తృతీయ స్థానంలోకి రవి వెళ్ళడం చాలా అదృష్టం. ఈ కుజుడు మార్పు మాత్రం కొంత ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే వ్యయంలోకి కుజుడు రావడం వల్ల 21వ తారీఖు దగ్గర నుండి కుజుడు వ్యయస్థాన స్థితి ఎక్కువ కాలం ఉండదు, మరల లాభంలోకి వెళ్ళిపోతారు. అయితే అప్పటి వరకు కూడా ఈ కుజుడు వ్యయస్థానంలో ఇబ్బంది పెడతారు. శని వక్రించడం మంచిది, గురుడు వక్రించడం మంచిది. అలాగే బుధుడు ఈ నెలాఖరున చతుర్థంలోకి వెళ్ళడం కూడా చాలా మంచిది. అంటే ఆల్మోస్ట్ 90% మారేటువంటి ఈ నెలలో మారేటువంటి గ్రహాలన్నీ కూడా simharasi వారికి చాలా బూస్టప్నిస్తూ ఉన్నాయి. అంటే గొప్ప యోగాల్ని కలగజేస్తూ ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటి శక్తి ఏంటి అంటే గురుడు యొక్క వక్రగతి. ఇప్పుడున్న పరిస్థితుల్లో simharasi వారికి అది చాలా అవసరం. దైవబలం లేక అనేక రకాల అనారోగ్య సమస్యలతోటి, అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు అని చెప్పం, కానీ ఆర్థికమైన లోటు లేదు, కానీ ఖర్చుల యొక్క భారాన్ని అధికంగా మోస్తూ ఉన్నటువంటి రాశి simharasi. వారి కుటుంబ భారాన్ని, ఆర్థిక భారాన్ని, అలాగే ప్రత్యేకించి ఒక మానసికమైనటువంటి ఇబ్బందుల్ని కూడా మోస్తూ ముందుకు వెళుతూ ఉన్నటువంటి రాశి simharasi. చాలా మౌనంగా ఉన్నారు వాళ్ళు. మీరు గమనిస్తే అష్టమ రాహు ఉండేటువంటి స్థితి, ఆ అష్టమ రాహు వల్ల శరీరం ఎక్కడికక్కడ ఏది పట్టుకుంటే అక్కడ అనారోగ్యంగా వచ్చినటువంటి అనారోగ్యం, ఇది ఏమైనా పీకల మీదకి వస్తుందేమో, ఇది ఏమైనా పెద్దదేమో, ఇది ఏమైనా పెద్ద వ్యాధేమో అని భయపడిపోతూ, అలాని ఎవరికీ చెప్పుకోలేక, అలాని దాచుకోలేక బాధను అనుభవిస్తూ ఈ మానసికమైనటువంటి ఆందోళనతోటి జీవితాన్ని వెళ్ళగక్కుతూ ఉన్నటువంటి simharasi వారు ఇప్పుడు భాగ్యగురుని యొక్క స్థితి, అంటే ఇప్పుడు దశమంలో ఉన్న గురుడి యొక్క వక్రగతి వల్ల భాగ్యస్థాన ఫలితాలు సంప్రాప్తం అవుతూ ఉన్నటువంటి స్థితిలో గురుడు కొంత అదృష్టాన్ని, దైవ బలాన్ని, కొన్ని ప్రత్యేకమైనటువంటి అవకాశాలని ఆయన కలిగించబోతూ ఉన్నారు. ఇది కొంత ఉపశమనంగా ఉంటుంది. అంటే ఎవరైనా ఒక కొత్త శాస్త్రాధ్యయనం చెయ్యాలి, ఒక కొత్త కోర్సు చేయాలి, ఇప్పటి వరకు జీవితంలో మనం ఎదగడానికంటూ మనం ఏది చేయలేకపోయాం, ఇప్పుడు ఎదగడానికి ఏదైనా ఒక చోట మనం విద్యాభ్యాసం కానీ ఇంకోటి కానీ చెయ్యాలి అనుకునేటువంటి పక్షంలో ఈ 10వ తారీఖు దాటాక గురుడు ఆ అవకాశాన్ని కల్పిస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండడం, నూతన గృహప్రవేశాలు, అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు, సంతాన యోగాదులు, ఇలా ఆనందాన్ని కలగజేసి జీవితంలో సౌఖ్యవంతమైనటువంటి రోజులకి గురుడు కారణమవుతారు. కొత్త వాహనాలు కొనుగోలు చేయడం, విజయదశమికి ఏదైనా కార్లు కొనుక్కోవడం, బళ్ళు కొనుక్కోవడం, లేదా ఇళ్ళు కొనుక్కోవడం, గృహప్రవేశాలు చేయడం, శంకుస్థాపనలు, ఇటువంటివన్నీ కూడా గురుడు కలగజేస్తూ ఉంటారు. కాబట్టి simharasi వారికి ఇది చాలా గొప్ప మాసంగా చెప్పచ్చు. అలాగే ఆర్థిక పరిస్థితుల్లో కూడా కొంత అనుకూలతలు గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కనబడుతూ ఉన్నది. అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. అయితే ఈ మాసంలో స్థానచలనం కూడా ఉంటుంది. ఉన్నటువంటి ప్రాంతాన్ని వదిలిపెట్టి తాత్కాలికంగా కొంతకాలం పాటు వేరే ప్రాంతంలో నివాసం ఉండేటువంటి పరిస్థితులకి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో 90% ఖచ్చితంగా జరుగుతాయి. మీరు గమనించండి. ఈ నెలంతా అయిపోయిన తర్వాత ఈ వీడియో చూడండి, ఇందులో ఏ పాయింట్ జరిగిందన్నది మీరు టిక్ పెట్టుకుంటే వెళ్ళొచ్చు, అంత యాక్యురేట్ రిజల్ట్స్. ఎందుకంటే ఇక్కడున్న గ్రహస్థితి ఆ విధంగా ఉన్నది. అందులోనూ కొన్ని కొన్నిసార్లు ఏదైనా లేటుగా ఫలితం వస్తుందేమో కానీ ఇప్పుడున్న ఈ గ్రహస్థితి మాత్రం వెంటనే ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నది. అలాగే ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి, ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి, కుటుంబ పరిస్థితులు బాగున్నాయి. ఇక ఉద్యోగానికి సంబంధించి కూడా ఊహించినటువంటి మార్పులు, అసలు ఈ ఉద్యోగం పోయింది అనుకునేటువంటి పరిస్థితుల్లో అనుకోని విధంగా మరలా ఆ ఉద్యోగం మీకు లభించడం, లేదా అంతకు మించిన గొప్ప ఉద్యోగాన్ని పొందడం, అలాగే వ్యాపారం బాగుండడం ఇత్యాది ఉద్యోగ వ్యాపారాదుల విషయాలన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకి ఇది చాలా గొప్ప మాసం, గొప్ప ఆపర్చునిటీస్ వస్తాయి. విదేశీయానానికి, వైద్య విద్యకి, లేదా పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించడానికి చాలా గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి. స్త్రీలకు సైతం ఇదే రకమైనటువంటి అద్భుతమైన గ్రహస్థితి అన్వయం అవుతుంది. కాబట్టి simharasi వారికి ఇది ఈ నెల చాలా అదృష్టమైనటువంటి మాసంగా చెప్పవచ్చును. కొంత మరింత అనుకూలమైన ఫలితాల కోసం ఇక్కడ వ్యయకుజుడు అనేటువంటి దోషం, అది కూడా 21 నెల చివరిలో చివరి 10 రోజులు వస్తూ ఉన్నది. కాబట్టి సుబ్రహ్మణ్యారాధన 15వ తారీఖు లగాయతు ఎక్కువగా సుబ్రహ్మణ్యారాధన చెయ్యండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని చదువుకోవడం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ, లేకపోతే సుబ్రహ్మణ్య అష్టోత్తరం కానీ ఇలా ఏదైనా పారాయణ చేయడం, జంట సర్పాల విగ్రహానికి అభిషేకం చేస్తూ ఉండడం ఇత్యాది విషయాలు చేయడం, ఇత్యాది పరిహారాలు చేస్తూ ఉండడం ద్వారా కూడా ఈ మాసంలో మరింత మంచి ఫలితాలు వస్తాయి. స్వస్తి.